హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను బొబ్బరి కుడుములు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా చేయొచ్చు, చాలా కమ్మగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక గ్లాసుడు బియ్యం నూక తీసుకున్నాను. పొయ్యి వెలిగించుకున్నానండి. గిన్నె పెట్టుకున్నాను. ఒక గ్లాసు వరి నూక తీసుకున్నాను కదా, 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి ఇందులో నీళ్ళు బాగా మరగనివ్వాలి. ఇవ్వండి, నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు బియ్యం నూక వేసుకుని కలుపుకోవాలి. అది నూకలా వేసుకుని నీళ్ళల్లో సిమ్లో పెట్టుకుని ఉడికేదాకా ఉంచుకోవాలి. బాగా మగ్గించుకోవాలన్నమాట నూకని. ఒకసారి గరిటె పెట్టి లేదా తట్టలోసి పెట్టి అలా తిప్పుకోవాలి. 4 గంటల ముందు బొబ్బర్లు తీసుకున్నానండి. అందులో వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. వాటిని కుక్కర్లో వేసి నీళ్ళు పోసి ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే ఇలా ఉన్నాయి. అంటే గిన్నెలో ఉడికించుకుని అది పళ్ళెంలో తీసుకుని చల్లారిన తర్వాత ఇందులోకి బొబ్బర్లు వేసుకుని వాటర్ లేకుండా కలుపుకుని ఈ చిన్న చిన్న కుడుముల్లాగా చేసుకోవాలి. చూపిస్తాను ఎలా చేయాలో. ఇది బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కుడుముల్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించుకున్నాను. పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను. అడుగున ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసాను. ఇదిగోండి, ఇలాగ ఓసున్నది ఉంటుంది కదా, కాడున్నది ఇడ్లీలు వేసుకునేది, అది పెట్టాను. ఇప్పుడు వాటర్ వేడెక్కినాయండి. ఇందులోకి కుడుములు వేసుకోవాలి. ఇదిగోండి, ఇడ్లీ రేకు మీద ఇలా కుడుములు పెట్టుకుని పొయ్యి సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి, మూత తీసుకుని చూస్తాను ఉడికినాయో లేదో. ఇవి ఇలా ఉన్నాయండి, చూడాలి. ఇదిగోండి, అంటుకోవట్లేదు. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుని చల్లారి దాకా ఉంచుకుని, చల్లారిన తర్వాత వేరే గిన్నెలో తీసుకుంటే బొబ్బరి కుడుములు రెడీ. ఇదిగోండి, చల్లారిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకున్నాను. బొబ్బరి కుడుములు రెడీ.